చెప్పండి.
కులం శీలం వపుర్విద్య, విద్య అండి.
ఇంకా విద్య అంటే ఆవిడే స్వరూపం. విద్య అంటే ఆవిడకి వేదవతి అని పేరు. ప్రతిరోజు ఇక్కడ భద్రాచలంలో ఆవిడకి హారతిస్తూ మహాదేవ్యై చ విద్మహే వేదవత్యై చ ధీమహి అని మేము అంటాం. అంటే వేదవతి అని పేరు. లోకంలో అన్ని చదువులలో కూడా గొప్ప చదువు ఏమిటంటే వేదమే అని అంటాం అందరూ. అన్నీ కూడా మనం చెప్పేటప్పుడు అన్ని వేదాల నుంచే పుడుతోంది, వేదాల నుంచే పుడుతోంది అని మనమంతా చెప్తున్నాం కదా. ఆవిడ ఎవరు అనంటే వేదవతి, అంటే వేదమును కలిగినది. వేదమును అంటే జ్ఞానము అని అర్థం, అంటే జ్ఞానము కలది అని అర్థం. కనుక జ్ఞానము మూర్తీభవించినటువంటిది ఆవిడ. ఆవిడ గురించి చెప్తారు, యజ్ఞ విద్య మహావిద్య గుహ్య విద్యా చ శోభనే ఆన్వీక్షకీ త్రయీ వార్త దండనీతిస్త్వమేవ చ. ఆన్వీక్షకి, త్రయీ వేదము, వార్త, ఇవన్నీ ఏవైతే శాస్త్రాలు చెప్తున్నారో అవన్నీ కూడా ఆవిడే.
వార్త
ఆవిడకి ఆవిడవన్నీ కలిగి ఉన్నది. వేదవతి అని ఆవిడకి పేరు.
అంటే చక్కటి జ్ఞానం కలిగినటువంటిదని అనుకున్నామండి.
కనుక ఆ వినండి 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 ఆ చదువు అనేటువంటి చూస్తే ఇవన్నీ ఆవిడ దగ్గర ఉన్నది.
కానీ చెప్పండి అయ్యా.
అంటే ఆ చదువు అనేటువంటి దానికి చదువు చదువులన్నిటికీ కూడా ఆవిడే ప్రధానమైనటువంటిది. పైగా చెప్తారు, లోకే వనస్పతి బృహస్పతి తారతమ్యం యస్యాః ప్రసాద పరిణామముదాహరంతి సా భారతీ భగవతీ తు యదీయదాసి తాం దేవదేవ మహిషీం శ్రియమాశ్రయామహ. లోకంలో అందరూ అనుకుంటూ ఉంటారు, పలాని వాడు చాలా గొప్పవాడు, చదువుకున్నవాడు, ఒకడు చాలా ఏమి చదువు రానటువంటి వాడు మొద్దులాగా ఉన్నాడు అని అంటారు. ఈ రెండు కూడా ఎవరి వల్ల వస్తుంది అనంటే సరస్వతీదేవి అనుగ్రహిస్తే అనుగ్రహించిన వాడు గొప్ప విద్యావంతుడు అవుతాడు. సరస్వతీదేవి యొక్క అనుగ్రహం లేకపోతే వాడు వనస్పతి అవుతాడు, అంటే మొద్దులాగా తయారవుతాడు. కనుక ఇవి రెండు కూడా సరస్వతి యొక్క అనుగ్రహం అనుకుంటే అటువంటి సరస్వతి సా భారతి భగవతీతు యదీయదాసి. ఆ సరస్వతీదేవి లక్ష్మీదేవికి దాసురాలట. ఎందుకు దాసురాలయ్యింది అని అంటే ఆవిడెవరు? విష్ణుపత్ని. బ్రహ్మదేవుడెవరు? విష్ణు యొక్క నాభి కమలం నుంచి పుట్టినటువంటి వాడు. అంటే బ్రహ్మదేవుడు విష్ణు యొక్క కుమారుడు, బ్రహ్మదేవుడి భార్య సరస్వతి. అప్పుడు సరస్వతి లక్ష్మీదేవికి ఏమవుతుందంటే కోడలవుతుంది గనక కోడలు ఆవిడకి ఆవిడికి దాసే కదా, ఆవిడకి దాస్యం చేస్తుంది, పెద్దవాళ్ళకి సేవ చేయాలి కనుక అలాంటి గొప్పతనం కలిగినటువంటిది ఆవిడ. అంటే సరస్వతీదేవిని, చదువుల తల్లి అయినటువంటి సరస్వతీదేవిని కూడా ఆవిడకి ఆవిడ చేత సేవ చేయించుకునేటువంటి ఒక గొప్పతనం కలిగినటువంటిది మా సీతమ్మ గనుక విద్య అన్నారు కదా, ఆ విద్య అనేటువంటిది పరిపూర్ణంగా ఆవిడ దగ్గరే ఉంది.
ఆమె అయ్యా వేదాశాస్త్రాణి విజ్ఞానం ఏతత్సర్వం జనార్దనాత్ అన్నట్లుగా మొత్తం వేదాది శాస్త్రాలు మొత్తం వచ్చాయి అంటే అది ఆయన యొక్క అనుగ్రహమే.
మరి
మొత్తం ఇప్పుడు ఇందాక మీరు అన్నారు అన్వీక్షకి త్రయీ వార్త అని మొదలైనటువంటి శాస్త్రాలు కావచ్చు, వేదం కావచ్చు, అది మొత్తం కూడా మావాడి సొత్తు. అంతేకాకుండా వేదాధ్యయన పరుల్లో ఎవరు గొప్ప అయ్యా అంటే మనకి బృహస్పతి, ఆ తరువాత శివుడు, వీళ్ళందరికన్నా కూడా అనంత వేదాధ్యాయిని, అనంత శాఖలతో ఉన్నటువంటి వేదాన్ని అధ్యయనం చేసినటువంటి ఏకైక వ్యక్తి ఎవరయ్యా అంటే రామచంద్రమూర్తి, విష్ణుమూర్తి. అలాగే ఇందాక మనం చూసినట్లయితే మీరు ఇందాక ప్రారంభంలో ఉన్నారు, మేము నిత్యం కూడా ఆరాధన చేస్తూ అని చెప్పి కళ్యాణంలో చేస్తూ కూడా అనంత వేదాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే అంటూ కూడా నిత్య కళ్యాణంలో కూడా మా స్వామి యొక్క విజ్ఞానవంతాన్ని మొత్తం చెబుతూ మొత్తం విద్య మొత్తం కూడా తెలిసినవాడు, వేదాన్నంతా కూడా ఎరిగినటువంటి వాడు అని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆయన్ని తెలుసుకోవాలయ్యా అంటే అది సామాన్యమైనటువంటి వేదాంతులకు సైతం కూడా కష్టమైనటువంటి విషయం. అటువంటి గొప్పమైనటువంటి గహరమైనటువంటి జ్ఞానం కలవాడు. అంతేకాకుండా హయగ్రీవ రూపాన్ని ధరించి విద్యా హయగ్రీవుడుగా వెలుగొందుతూ జగత్తంతటికీ కూడా జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే రామచంద్రమూర్తి.
విద్య అయిన తర్వాత విద్య అనేటువంటిది సమానం ఉంది.
అంటే విద్యలో ఇవి ఒకటే కాదండి, కేవలం దాంట్లోనైనా అంటే ఇందాక రామాయణంలో చూసుకున్నప్పటికీ కూడా ఆయన యొక్క విద్యావంతు విద్యావంతత్వం మనం చూసినట్లయితే గనక చాలా గొప్పనైనటువంటి విశేషాలు చెబుతారు. సర్వశాస్త్ర విశారద అని చెప్పినట్లుగా, అంతేకాకుండా ధనుర్విద్యలో ఆయనకి సాటినైనటువంటి వాడు లేడనటువంటిగా, అంతేకాకుండా గాంధర్వేచ భువిశ్రేష్ఠో బభూవ భరతాగ్రజ అని చెప్పినట్లుగా రామచంద్రమూర్తి ఎంత గొప్పవాడయ్యా అంటే ఆయన భక్తులందరూ కూడా అంత గొప్ప సంగీత జ్ఞానాన్ని పొందాడు. దేనికయ్యా అంటే ఆయన సంగీతంలో ఉన్నటువంటి వాడు, సంగీతంలో దాదాపుగా నిష్ణాతుడు. గాంధర్వేచ భువిశ్రేష్ఠ, ఈ భువిలో గాంధర్వ విద్యలో గొప్ప శ్రేష్ఠుడు ఎవరయ్యా అంటే రామచంద్రమూర్తే. భా భరతమందు రా రాగమందు తా తాళమందు అగ్రేసరహ అంటే రామచంద్రమూర్తితో ఉన్నతమైనటువంటి విద్యా సమానుడు కానీ ఏ శాస్త్రంలో చూసినప్పటికీ కూడా రామచంద్ర మించినటువంటి విద్యావంతుడు లేనేలేడు. కాబట్టి విద్య చూ పట్ల చూసినట్లయితే మా రామచంద్రమూర్తే గొప్ప విద్యావంతుడు అని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు.
అంటే సరే, మీ రామచంద్రుడు విద్యావంతుడు సరే, అలానే మా అమ్మ ఏమి తక్కువ కాదని చెప్పాం.
తక్కువదని మేము అనలేదు కదండి, నేను మామూలు చెప్తున్నాను.
ఓ
మీ కన్నా మీ కంటే అంటే మీరు పోని మీరు అలా అన్నారని చెప్పేసి అనొచ్చు.
సరే సరే సరే. ఆ తర్వాత విద్య తర్వాత
అయ్యా కులం వయోవిత్తం.
వయస్సు, ఇంకా వయస్సు దాని గురించి చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పెళ్లి చేద్దాం అనుకున్న